నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఇప్పుడు చూద్దాం. రేపు రెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శతభిష కార్తె. రేపు పాల్గొన మాస శుక్లపక్ష తదియ తిథి రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి చవితి తిథి. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. శుభం యోగం రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి శుక్ల యోగం. తైతల కరణం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, గరజ కరణం రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి వాణిజ్య కరణం ఉంటాయి. సూర్యుడు కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మీనరాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జ్యం రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. ఆదివారం ఉత్తరాభాద్ర నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం రేపు సూర్యోదయం నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయటానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. వైధృతి మహాపాత వైధృతి పర్వకాలం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు వరకు ఉంటుంది. రవిచంద్ర గ్రహాల మధ్య పారలల్ ఆస్పెక్ట్, రవిగ్రహ క్రాంతి దక్షిణం వైపు, చంద్రగ్రహ క్రాంతి ఉత్తరం వైపు ఒకే ఏడు డిగ్రీల నాలుగు నిమిషాలకి చేరుకోవటంతో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాలకి ఇది ఏర్పడుతుంది. ఉపాసనా మంత్రాలు జపించడానికి, ధ్యానం చేయటానికి, నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి మహాపాత కాలాలు అత్యంత అనుకూలం. ఈ సమయంలో చేసే మంత్రజపాలు లక్షల సూర్యగ్రహణాల సమయంలో మంత్రజపం చేసినంత ఫలితాలను ఇస్తాయి. ఈ సమయం శుభకార్యాలకు అనుకూలం కాదు. తిథి శూన్య నక్షత్రం ఇవాళ రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి రేపు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది వరకు ఉంటుంది. ప్రతి మాసంలో ఉభయ పక్షాలలో తదియ తిథి ఉన్న సమయంలో ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఉంటే ఆ మూడు నక్షత్రాలను తిథి శూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. శుక్రగ్రహ వక్ర గమనం రేపు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది.
మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్న శుక్రగ్రహం రేపు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి వక్రగతిలో సంచరించడం మొదలుపెట్టి పదమూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి వక్రత్యాగం చేస్తాడు. కేతు పంచసప్త శలాక వేధ రేపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది మధ్య కాలంలో ఏర్పడుతుంది. కేతు గ్రహం ఉత్తర ఫల్గుని నక్షత్రం మూడవ పాదంలో సంచరించే సమయంలో చంద్రగ్రహం రేవతి నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. చంద్ర శుక్ర గ్రహాల మధ్య సమాగమనం రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ఏర్పడుతుంది. మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్న ఈ రెండు గ్రహాలు ఇరవై తొమ్మిది నిమిషాల ఉత్తర ఆరోహణలో తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిదికి చేరువవుతాయి. ఇదే సమయంలో శుక్రగ్రహానికి దక్షిణ దిశలో ఆరు డిగ్రీల ఇరవై మూడు నిమిషాల కోణ స్థితిలో చంద్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు మన కంటికి రేపు సూర్యాస్తమయం తర్వాత ఇరవై మూడు డిగ్రీల పశ్చిమ ఆకాశంలో కనిపించడం ప్రారంభమయ్యి రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి కనుమరుగవుతాయి. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.